రాజ్ నిడిమోరు సమంతతో కలిసి కనిపించే వరకు ఈయన ఎవ్వరికీ పెద్దగా పరిచయం లేదు. సమంతతో కలిసి ఉన్న ఫోటో సోషల్ మీడియాలో ప్రస్తుతం అయితే సందడి చేస్తూ ఉన్నాయి. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారు అనే వార్త గట్టిగానే వినిపిస్తుంది. దానికి కారణం ఇద్దరు క్లోజ్గా ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేయడం, అందులోనూ రాజ్ పక్కన ఉన్నప్పుడు శామ్ చాలా హ్యాపీగా కనిపించడంతో ఫ్యాన్స్ కూడా సమంత సెకండ్ లైఫ్ని స్టార్ట్ చేయబోతుంది అనే వార్తను వైరల్ చేస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత నుంచే రాజ్ గురించిన సర్చింగ్ మొదలైంది. ఇతని పేరు రాజ్ నిడిమోరు. ఇతను తెలుగు అబ్బాయి, తిరుపతికి చెందిన వ్యక్తి. చదువుని కంప్లీట్ చేసుకొని ఫిలిం మేకింగ్లో శిక్షణ తీసుకొని ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో డైరెక్టర్గా ప్రస్తుతం సక్సెస్ఫుల్గా ఉన్నారు. రీసెంట్గానే శుభం మూవీ కూడా ఈయన పనిచేశాడు. ఇక రాజ్ నిడిమోరు పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఇతనికి ఆల్రెడీ వివాహం జరిగింది. రెండు వేల పదిహేనులో శ్యామలి అనే ఆమెను పెళ్లి చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో విడాకులు తీసుకొని వీరిద్దరు విడివిడిగా ఉంటున్నారు. అయితే గతంలో శ్యామలి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేదట. రాజుతో విడాకులు తీసుకున్న తర్వాత సోషల్ మీడియాలో బాగా సైలెంట్ అయిపోయి మళ్ళీ చాలా రోజుల తర్వాత ఓ పోస్ట్ చేయడంతో ఆ పోస్ట్ సమంతను ఉద్దేశించే చేసిందనే వార్త బయటకు వచ్చింది. అయితే శ్యామలి పోస్ట్లో ఏముంది అంటే, నా గురించి నా క్షేమాన్ని ఆలోచిస్తూ నా సంతోషాన్ని కోరుకునే ప్రతి ఒక్కరికి బరువెక్కిన హృదయంతో నా ప్రేమను మీకు పంపిస్తున్నాను అంటూ ఎమోషనల్ కొటేషన్ను పోస్ట్ చేసింది. సడన్గా శ్యామలి ఇలా పోస్ట్ చేయడంతో సమంత రాజ్ నిడిమోరులు రీసెంట్గా ఎక్కువగా కలిసి కనిపిస్తూ ఉండడం తట్టుకోలేకే ఆమె ఇలా పోస్ట్ చేసిందంటే భావిస్తున్నారు. మొత్తానికి శ్యామ్ మరి సెకండ్ లైఫ్ని స్టార్ట్ చేయబోతుందో లేదో చూడాలి.